అమరావతికి ఎంత తీసుకుంటావు?
యాభై రూపాయలు సార్.
సరే పోనీ.
డబ్బులు ముందే ఇచ్చేయాలి సార్.
అదేంటి వెళ్ళాక కదా ఇచ్చేది?
అది మీకు కాదు సార్, మీరైతే ముందే ఇచ్చేయాలి.
నాకు కాదంటే?
మీ మాట నమ్మలేమండి, అందుకే మీరు ముందే ఇచ్చేయాలి.
పిచ్చి పిచ్చిగా ఉందా? నా మాట మీద నమ్మకం లేకపోవడం ఏంటి?
సార్, మీరు అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇస్తా అని మాటిచ్చి తర్వాత ఇంటికి ఒకరికే ఇచ్చారు, అవునా కాదా? ఇప్పుడు మీ దగ్గర ముందే డబ్బులు తీసుకోకుండా మిమ్మల్ని అమరావతి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళాక నేను యాభై ఇస్తానన్నాను గాని ఇవ్వను, ఇరవై తీసుకో అని చేతిలో పెట్టి వెళ్ళిపోతారు. మిమ్మల్ని నమ్మటం మేమెప్పుడో మానేశాం. ముందే డబ్బులు ఇస్తే ఎక్కండి, లేకపోతే లేదు. అంతే అంతే, మీరైతే ముందే డబ్బులు ఇచ్చేయాలి.
ఏమయ్యా, అమరావతి వస్తావా?
వస్తాను సార్, ఎక్కండి.
అతని దగ్గర ముందే తీసుకోవా డబ్బులు?
ఆయనకి నీకు పోలిక. చంద్రబాబు గారు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులేస్తానన్నారు, వేశారు. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురికి డబ్బులు పడ్డాయి. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి పడ్డాయి. నాకు నలుగురు పిల్లలు, నలుగురికి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. మాకు అలాగే పడ్డాయి. అర్థమైంది కదా నీకు ఆయనకి మధ్య వ్యత్యాసం. మీరెక్కండి సార్, ఇతనితో మనకెందుకు టైం వేస్ట్.